వెల్కమ్ టు అవర్ ఛానల్ మరి కొన్ని రోజుల్లో నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం ఉగాది పర్వతనం ఉన్నాము ఇక ఉగాది నుంచి కూడా ద్వాదశ రాశి వారిలో ఎన్నో మార్పులు మారుతూ ఉంటూ ఉంటాయి అయితే కొత్త సంవత్సరం కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాము ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఉగాది నుంచి కుంభరాశి వారికి శని ఒకటిలో రాహు మేనరాశిలో రెండవ వింట్లో కేతు కన్యా రాశిలో ఎనిమిది ఇంట్లో సంచరిస్తాడు మే ఒకటి వరకు కూడా గురువు మేషరాశిలో మూడు వింట్లు సంచరిస్తాడు ఆ తర్వాత సంవత్సరం అంతా ఋషభ రాశిలో నాలుగు ఇంట్లో ముఖ్యంగా వ్యాపారస్తులకు జన్ కుంభరాజులో జన్మించినటువంటి వ్యాపారస్తులకు అద్భుతంగా ఉండబోతుంది మిగిలిన సంవత్సరం అంతా కూడా సామాన్య ఫలితాలు ఇస్తుంది మే ఒకటి వరకు గురు గోచారం మూడు ఇంటిలో ఉండటం వల్ల వ్యాపారంలో కొంత అభివృద్ధి సాధ్యమవుతుంది గురువు దృష్టి ఏడవింటిపై తొమ్మిది ఇంటిపై మరియు పదకొండు ఇంటిపై ఉండడం వల్ల వ్యాపారం అభివృద్ధి చెందడమే కాకుండా కొత్త భాగస్వామి ఒప్పందాలు లేదా కొత్త ప్రదేశాల్లో వ్యాపారం ప్రారంభించడం కానీ చేస్తారు ఇది పూర్తి అవ్వడానికి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు ఈ సమయంలో వ్యాపారం కారణంగా ఆదాయం కూడా అభివృద్ధి చెందుతుంది ఈ సమయంలో మీ వ్యాపార భాగస్వాములో కానీ మీ నియోగదాగరతో కానీ కొన్ని సరి కొన్ని సరైన అవగాహన లేకపోవడం కానీ కొన్ని మాటలు వారు తప్పుగా అర్థం చేసుకోవడం జరుగుతుంది గురువు గోచారము మే ఒకటి నుంచి నాలుగు ఇంటికి మారటంతో వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి ముఖ్యంగా మీ యొక్క వ్యాపార భాగస్వాములు అన్ని బాధ్యతలు మీపైనే పెట్టి వ్యాపారంలో విషయంలో కూడా పట్టించుకోకపోవటము మరియు మీరు చెప్పే పనులు వారు పడిచేమని పెరగడం వల్ల ఈ సమయంలో వ్యాపారపరంగా మీపై ఒత్తిడి ఎక్కువ అవుతుంది మీరు విశ్రాంతి లేకుండా పని చేయాల్సి వస్తుంది అయితే మీరు ఎంత ప్రయత్నించినప్పటికీ వ్యాపారం అభివృద్ధి చెందకపోవడం మరియు కొన్నిసార్లు నష్టాలు రావడం జరుగుతుంది అలా జరిగినప్పుడు మీ వ్యాపార భాగస్వామి మిమ్మల్ని తప్పు పెట్టే అవకాశం ఉంటుంది మీరు మీ బాధ్యతలన్నీ సరిగ్గా నిరదించుకోవడం వల్ల వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయని వారు మిమ్మల్ని బాధ్యులు చేసే అవకాశం ఉంటుంది దాని కారణంగా వారు వ్యాపారం నుంచి వైదొలగడం కానీ లేదా తమ వాటా డబ్బులో కొంత మొత్తం తిరిగి తీసుకోవడం కానీ చేస్తారు దీని కారణంగా ఆర్థికంగా కూడా మీరు ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా సని గోచారం ఒకటి ఇంటిలో ఉండటం వల్ల వ్యాపారపరంగా అనుకూలించదు సని దృష్టి ఏడవింటిపై మరియు పదివ ఇంటి ఉండటం వల్ల మే నుంచి కూడా గురు దృష్టి ఏడవ ఇంటిపై లేకపోవడం వల్ల కూడా వ్యాపారంగా బంధకూడిగా సాగుతుంది గతంలో లాగా వ్యాపారం పూర్తి స్థాయిలో నడవకపోవడం వల్ల ఈ సమయంలో మీరు వ్యాపారం తగ్గించుకోవడం కాదు వ్యాపార శాఖలను తగ్గించుకోవడం జరుగుతుంటుంది మీ వినియోగదారులు లేదా వ్యాపార భాగస్వాముల కారణంగా న్యాయపరమైన లేదా ఆర్థికపరమైన సమస్యలు వచ్చే అవకాశం వస్తుంది ఈ సమయంలో మీరు వీలైనంత వరకు సమస్యలు సామరస్యపూర్వకంగా పరిశీలించుకోండి అలా చేయకున్నట్లయితే మీరు అవి ఆర్థిక పరంగా నష్టాలు తెచ్చే అవకాశం ఉంటుంది ఈ సంవత్సరం అంతా రాహుగోచారం రెండు ఇంట్లో మరి గీత గోచారు ఎనిమిది ఇంట్లో ఉండటం వల్ల వ్యాపారంలో వ్యాపార కారకంగా వచ్చే ఆదాయంలో హెచ్చుతగ్గులు ఉంటూ ఉంటాయి ఒక్కోసారి మంచి లాభాలు రావటం ఇంకోసారి నష్టాలు రావటం వల్ల వ్యాపారంలో అభివృద్ధి సాధ్యం కాదు ముఖ్యంగా మీ నుంచి గురు గోచార మారటంతో మీ మాటకు విలువ తగ్గటం లేదా మీరు ఎంత సౌమ్యంగా మాట్లాడినప్పటికీ కూడా ఎదుటివారి మీ గురించి తప్పుగా అర్థం చేసుకోవడం జరుగుతుంది ముఖ్యంగా మీ యొక్క వ్యాపార భాగస్వాములో మీ సమస్య ఎక్కువ వచ్చే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఈ యొక్క కుంభరాశిలో జన్మించే ఉద్యోగస్తులకు కుంభరాశిలో జన్మించే ఉద్యోగస్తులకు సంవత్సరం ఇష్టం ఫలితాలు వస్తుంది మే ఒకటి వరకు గురువు గోచారం మూడు ఇంటిలో ఉండటం వల్ల ఈ సమయంలో ఉద్యోగంలో కొన్ని మార్పులు జరిపే అవకాశం ఉంటుంది మీరు ఉద్యోగం చేస్తున్న ప్రదేశంలో కానీ ఉద్యోగంలో కానీ మీ ప్రమేయం లేకుండా మార్పులు జరిగే అవకాశం ఉంది అయితే మే వరకు గురువు గోచారం ఇష్టంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో జరిగే మార్పులు ఎక్కువగా ఇబ్బంది గురిచేయువు అయితే ఈ మార్పు ఆకస్మంగా జరగటం వల్ల మీ మార్పుకు అలవాటు పడటానికి కొంత సమయం పడుతుంది గురువు దృష్టి తొమ్మిది ఇంటిపై ఉండటం వల్ల ఆర్థికంగా అనుకూలించే అవకాశం ఉంటుంది మే ఒకటి నుంచి గురువు గోచారం నాలుగు ఇంటికి ఉండటం వల్ల ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురే అవకాశం ఉంటుంది నాలుగు ఇంటిలో గురువు గోచారం కారణంగా మీరు వేరే ప్రదేశాల్లో ఉద్యోగం చేయాల్సి లేదా ఉద్యోగంలో ఇతరుల బాధ్యతలు స్వీకరించడం జరుగుతుంది దీని కారణంగా మీరు విశ్రాంతి లేకుండా పనిచేయాల్సి వస్తుంది ఈ మార్పు కారణంగా మానసికంగా శారీరకంగా ఒత్తిడి గురయ్యే అవకాశం ఉంటుంది అంతేకాకుండా మీరు ఎంత శ్రంపడి పనిచేస్తున్నప్పటికీ మీ పై అధికారులు కానీ మీ సహోద్యోగులు కానీ మీ పనిలో లోపాలను ఎత్తుచోకం జరుగుతుంది దీని కారణంగా మీరు కావాల్సిన గుర్తింపు రాకపోక మిమ్మల్ని నిరాహి గురిచేస్తుంది గురు దృష్టి పదే ఉండటం వల్ల కొన్నిసార్లు మీరు పేరు ప్రతిష్టలకు సంబంధాలను పనులు చేసే అవకాశం ఉంటుంది దీని కారణంగా ఏ రకమైన ప్రయోజనం ఉండదు ఈ సంవత్సరం అంతా శని ఒకటి ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ శనిలో కొంతమంది మీ ఆలోచనలు మీరు చేసే పనులు మంచిగా ఆపడం కానీ లేదా వాటికి విలువ ఇవ్వకపోవడం జరుగుతుంది అంతేకాకుండా మీరు చేసే పనులు మీకు తృప్తిని ఇవ్వకపోవడం వల్ల మీరు వాటిని పదే పదే చేసే అవకాశం ఉంటుంది ఈ సంవత్సరం వృత్తిలో అనుకూని మార్పులు జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా మేము ఒకటి నుంచి గురు గోచారం అనుకూలంగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆశించినట్లు ఉండవు కాబట్టి మీరు ఇష్టం లేకపోయినా వాటిని స్వీకరించాలి సి వస్తూ ఉంటుంది ఆర్థిక స్థితి ఈ సంవత్సరం మొదటి నాలుగు నెలలు అనుకూలంగా ఉంటుంది మిగిలిన ఎనిమిది నెలలు సామాన్యంగా ఉంటుంది మే ఒకటి వరకు గురు గోచార మూడు ఇంట్లో మిశ్రమ ఫలితాలు ఇచ్చేస్తుగా ఉంటుంది గురు దృష్టి పదకొండు ఇంటిపై మరియు తొమ్మిది ఇంటిపై ఉండటం వల్ల ఈ సమయంలో మీరు ఆర్థిక స్థితి కొంత మెరుగ్గా ఉంటుంది మీ వృత్తి ద్వారా లేదా వ్యాపారం ద్వారా కానీ అవసరమైనంత మేర ఆదాయం వస్తుంది అంతేకాకుండా స్థిరాస్తుల అమ్మకం ద్వారా కానీ లేదా అదనపు ఆదాయ వనాల ద్వారా కానీ మీకు ఈ సమయంలో కొంత ఆదాయం వచ్చే అవకాశం ఉంది మే ఒకటి నుంచి గురు గోచార నాలుగు ఇంటికి మారటం వల్ల ఆదాయానికి ఖర్చులు పంతన లేకుండా ఉంటుంది మీరు పెట్టి పెట్టుబడులు పెరగడమే కాకుండా ఇంట్లో శుభకార్యాలు లేదా కుటుంబ సభ్యుల ఆరోగ్యం కొరకు మీరు ఈ సమయంలో డబ్బు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది గురువు దృష్టి ఎనిమిది ఇంటిపై మరియు పన్నెండు ఇంటిపై ఉండటం వల్ల ఈ ఖర్చులు ఎక్కువ శాతం వల్ల ఈ సమయంలో ఆర్థికం కొంత ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంటుంది మీరు ముందుగానే పొదుపు ఎక్కువ చేయటం అవసరమైన ఖర్చులు తగ్గించుకోవడం చేయగలిగితే ఈ సమయంలో మీరు ఇతరుల ఆర్థిక సహాయం పొందే అవసరం ఖర్చు తగ్గుతాయి ఈ సంవత్సరం అంతా ఒకటి ఇంట్లో సరిగోచారం కారణంగా ఆర్థికంగా కొన్ని సార్లు పరీక్ష సమయము ఎక్కువగా ఉండడం వల్ల జరుగుతుంది అయితే మీ బంధువుల నుంచి కుటుంబ సభ్యుల నుంచి మీరు కొన్నిసార్లు అవసరమైన మేరకు డబ్బును అందే అవకాశం ఉంటుంది అయితే కేవలం వారిపైన ఆధారపడకుండా మీరు ఆర్థికంగా వనరులు సరిగ్గా వినియోగించుకోవడం సమయం ఎక్కువగా ఆర్థిక వారిని పడకుండా మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది కుటుంబ స్థితి కుటుంబంలో ఈ సంవత్సరం కుటుంబ పరంగా మొదటి నాలుగు నెలలు అనుకూలంగా ఉంటుంది మిగిలిన సమయం అంతా సామాన్యంగా ఉంటుంది మే ఒకటి వరకు గురు గోచార మూడు ఇంట్లో ఉండటం వల్ల ఈ సమయంలో కుటుంబంలో వివాహాది శుభకార్యాలు జరగడం కానీ లేదా మీరు మీ బంధువులు ఇంట్లో శుభకార్యాలను కుటుంబ సమయ వెళ్లడం కానీ జరుగుతుంది ఈ సమయంలో ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి ముఖ్యంగా ఆధ్యాత్మిక సంబంధ ప్రయాణాలు కానీ లేక శుభకార్యాల నిమిత్తం జరిగే ప్రయాణాలు కానీ సమయంలో ఎక్కువగా ఉంటాయి ఈ సమయంలో మీరు మీ జీవిత భాగస్వామి మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి మరియు వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి లభిస్తుంది ఈ సమయంలో మీరు తండ్రిగా ఆరోగ్య ఇంటిలో పెద్దవారి ఆరోగ్యం మెరుగుపడుతుంది వారి గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు తగ్గటం వల్ల మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు ఈ సమయంలో మీరు మిత్రుల వల్ల కానీ దోబుట్ల వల్ల కానీ ఆర్థికంగా లేదా కుటుంబ పరంగా తగిన సహాయం పొందుతారు మీ ఒకటి నుంచి గురువు గోచారం నాలుగు ఇంటికి మారటం వల్ల కుటుంబ పరిస్థితుల మార్పు చోటు చేసుకుంటూ ఉంటుంది మీరు ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ లేదా ఇతర వ్యక్తిగత కారణాల వల్ల కొంతకాలం మీ ఇంటికి దూరంగా ఉంటారు అంతేకాకుండా ఈ సమయంపై మీపై పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది మీరు కుటుంబంలో ఎక్కువ సమయం గడపలేకపోతూ ఉంటారు ఈ సంవత్సరం అంత సరి ఒకటి ఇంట్లో ఉండటం వల్ల మీకు మరియు మీ జీవిత భాగస్వామికి వనస్పదలు ఏర్పడే అవకాశం ఉంటుంది ముఖ్యంగా మేము ఒకటి నుంచి గురువు దృష్టి ఏడువింటిపై ఉండటం కేవలం చరిదృష్టి మాత్రమే ఏడువింటిపై ఉండటం వల్ల మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోవటం కానీ లేదా మీపై నడవడిపై అవమానాలు వ్యక్తం చేయడం కానీ జరుగుతుంది దీని కారణంగా కుటుంబంలో ప్రశాంతత తగ్గే అవకాశం ఉంటుంది శని దృష్టి ఇంటిపై కూడా ఉండటంతో మీ తోబుట్టిలతో కూడా సరైన అవగాహన ఉండకపోవడం వల్ల స్థిరాస్తి వ్యవహారం సంబంధించి సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి అదేవిధంగా ఈ ఆరోగ్య విషయంలో చూసినట్లయితే ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి మే వరకు గృహ గోచారం మధ్యమంగా ఉండటం వల్ల ఈ సమయంలో ఆరోగ్యపరంగా కొంత అనుకూలంగా ఉంటుంది చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ అవి తొందరగా అవుతాయి కాబట్టి ఈ సమయంలో ఆరోగ్యపరంగా అంతగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ముఖ్యంగా గురువు దృష్టి పదకొండింటిపై ఉంటుంది కాబట్టి ఆరోగ్య సంస్థలు వచ్చినప్పటికీ తొందరగా నయం మాత్రమే కాకుండా గతంలో ఉన్న ఆరోగ్య సంస్థలు కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది మే ఒకటి నుంచి గురువు గోచారం నాలుగింటిపై వాడటం వల్ల ఈ సమయంలో ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు అవసరము వెన్నుముక్క కళ్ళు జననాంగాలు మరియు కాలేయం సంబంధిత ఆరోగ్య సంస్థలు సమయంలో ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది ఈ సంవత్సరం మీరు ఆహార విషయంలో జాగ్రత్త ఉండటమే కాకుండా యోగా ప్రాణాయామము వ్యాయామం వంటి వాటిని ప్రతిరోజు చేయటము మీ ఆరోగ్య విషయంలో ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అయితే చాలా వరకు ఈ సమస్యలు మీ నిర్లక్ష్యం కారణంగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మీ జీవిత విధానాన్ని ఒక క్రమ పద్ధతిలో పెట్టుకోవడం మంచిది ఈ సంవత్సరం అంతా శని గోచారం ఒకటి ఇంట్లో ఉంటుంది కాబట్టి మీరు ఎముకలు చేతులు చెవులు మరియు మర్మావ్యవాలకు సంబంధించి ఆరోగ్య సమస్యలతో ఈ సంస్థ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది ముఖ్యంగా మేము ఒకటి నుంచి గురువు గోచారం కూడా అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో మీరు పైన చెప్పిన ఆరోగ్య సమస్యల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది ఒకటి ఇంట్లో శని గోచారం మనలో బద్దకాన్ని ఆదర్శాన్ని పెంచే అవకాశం ఉంటుంది కాబట్టి వీరైనంత వరకు మిమ్మల్ని మీరు ఏదో ఒక పనిలో నిమగ్నం అయ్యేలాగా చేసుకోవటం మంచిది దాని ప్రభావం తగ్గి మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది ఈ రాశి వారికి చదువు విషయంలో మే ఒకటి వరకు గురు గోచారం మూడివింట్లో ఉండటం వల్ల ఉన్నత విద్యకి సమయం అనుకూలంగా ఉంటుంది వీరు కోరుకున్న ఉన్నత విద్యాలయాల్లో విద్యా సంస్థల్లో ప్రవేశం పొందుతారు అలాగే విదేశాల్లో చదువుకోలేని విద్యార్థులు కూడా అనుకూలంగా ఫలితాలు రాబోతూ ఉన్నాయి ఈ సమయంలో విద్యార్థులకు చదువు పరంగా ఆసక్తి తగ్గటం కాక ఇతర విషయాల దృష్టి మారటం కానీ జరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా శని గోచారం ఇంట్లో ఉంటుంది కాబట్టి విద్యార్థుల బద్దకం కానీ చాదస్తులేని పెరుగు పెరుగుతాయి అంతేకాకుండా అతి స్వేచ్ఛ కూడా పెరగటం వల్ల చదువు విషయంలో తమను తామే తెలుసుకునే ఆలోచనలు ఏర్పడుతూ ఉంటాయి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు గురువుకు శనికి రాహుకు మరియు గేతవుకు పరిహారాలు ఆచరించడం మంచిది ఈ సంవత్సరం గురువు గోచారం మూడు మరి నాలుగు ఇంట్లో ఉంటుంది కాబట్టి గురువు తెచ్చి చెడు ఫలితాలు తగ్గడానికి గురువుకు పరిహారం చేయడం మంచిది వీడియో నస్తే లైక్ చేయండి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి